వీరుడు అదేవిధంగా ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పట్టిపీడించినటువంటి బ్రిటిష్ యొక్క నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా విలోచితంగా తను తన కుటుంబంతో పాటు మన్యంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ ఆదివాసీతర బిడ్డలందరినీ కూడా బ్రిటిష్ వారి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటంలో భాగస్వామ్యం చేసినటువంటి మహనీయుడు ప్రజల కోసమే పోరాడి మరణించినటువంటి మరి కీర్తిశేషులు పెద్దలు గౌరవ పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా ట్యాంక్ పండ్ మీద ఉత్సవాన్ని నిర్వహించడం మాకందరికి చాలా సంతోషదాయకం అల్లూరి సీతారామరాజు గారంటేనే ఒక పోరాటం ఒక వెలుగు ఒక అగ్ని పరాట ఒక స్ఫూర్తి మరి ఆ రోజులలో అడవులలో జీవించేటువంటి వాళ్ళ కోసం ఏదో తన కుటుంబమో తన కులమో తన కాకుండా ఎక్కడైతే అంచబడుతున్నారో ఆదిమజాతి బిడ్డల హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరి హక్కులను కాపాడుతూ ఈ క్రమంలో కనుమూసినటువంటి మహనీయుడు అమరజీవి అల్లూరి సీతారామారావు గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా మేము గుర్తు పెట్టుకుని మరి భవిష్యత్ తరాలకు అందిస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా పార్లమెంట్ లో కూడా ఈ యొక్క తెలుగు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయుడు మన్యం వీరుడుగా పేరు కాల్చినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా మహనీయుల యొక్క స్ఫూర్తి వారి యొక్క జీవిత చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే ఈ సమాజంలో ఒకరి కోసం ఒకరు పనిచేయాలన్నటువంటి ఆలోచన దృక్పథం ఉంటది కానీ రాను రాజు రాను రాను సమాజం చూస్తుంటే ఎవరికి ఒకప్పుడు నా ఊరు నా కుటుంబం పోయి ఇవాళ నాకు నేనే అనేటువంటి పరిస్థితి వస్తే భవిష్యత్తులో ఒకరికొకరు తోడుగా ఉండలేనటువంటి పరిస్థితి కాబట్టి అల్లూరు సీతారామరాజు గారి యొక్క జీవితం ఇతరుల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి పరిస్థితి ఈ దేశ హక్కుల కోసం ప్రాణ త్యాగం చేసినాడు తన కోసం కాదు తనను నమ్మినటువంటి ప్రజల కోసం త్యాగం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు వారికి జోహాలు అర్పిస్తూ ఈ రోజు మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని ఆమోదించే విధంగా మేమందరం కూడా ఒత్తిడి తీసుకొస్తాం విజ్ఞప్తి చేస్తామని తెలియజేస్తూ జోహారామో